యుగానికిఒక్కడు తెలుగు ప్రేక్షకులను విశేషంగా అలరించిన తమిళ చిత్రాల్లో ఇది ఒకటి. రెండు వేల పదిలో విడుదలైన ఈ మూవీ ఇక్కడి బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. అంతేకాదు, కార్తీ తెలుగులో మంచి మార్కెట్ ఏర్పడడానికి బీజం వేసింది. దాదాపు పదిహేనేళ్ల తర్వాత మళ్ళీ మార్చి పద్నాలుగున తెలుగులో రీ రిలీజ్ అవుతోంది. మరి యుగానికిఒక్కడు వెనుక ఉన్న ఆసక్తికర విషయాలేంటి, షూటింగ్ కోసం పడిన కష్టాలేంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. పదమూడవ శతాబ్దంలో పాండ్యులు చోళుల మధ్య యుద్ధం జరుగుతుంది. చోళులు గెలిచి పాండ్యుల కులదైవ ప్రతిమను ఎత్తుకెళ్లి తమ రాజ్యంలో ఉంచి అవమానిస్తూ ఉంటారు. దీంతో పాండ్యులు ప్రతిదాడి చేస్తారు. శత్రుసేనల చేతిలో తన వంశం అంతమవకూడదని అప్పటి చోళరాజు తన కుమారుడిని తన రాజగురువుకు అప్పగించి వాళ్లకు రక్షణగా కొంతమంది సైనికులను పంపుతాడు. అలా పయనం మొదలుపెట్టిన రాజగురువు ద్రవిడ నాడు నుంచి నేటి వియత్నాంలోని మిన్ గువాకు చేరుకుంటాడు. కట్ చేస్తే చంద్రమౌళి అనే పురావస్తు శాఖ ప్రొఫెసర్ చోళ యువరాజు గురించి తెలుసుకునేందుకు వెళ్ళి మాయమవుతాడు. కనిపించకుండా పోయిన ప్రొఫెసర్ను కనిపెడతానని అతని కుమార్తె లావణ్యకు చెప్తుంది. తమతో పాటు వియత్నాంకు రావచ్చని చెప్తుంది. దారిలో అవసరమైన సామాన్లు మోసేందుకు ముత్తు అతడి మనుషులు కూలీలుగా వస్తారు. చోళ యువరాజు పయనించిన మార్గంలో వెళ్ళిన అనిత, లావణ్య, ముత్తుకు ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి? చోళులు సృష్టించిన ఏడు ప్రమాదాలను ఎలా దాటారు? చివరకు లావణ్య తండ్రి కనిపించాడా? ఇంతకీ యుగానికి ఆ ఒక్కడు ఎవరు అన్నది చిత్రకథ. ఇప్పుడు యుగానికిఒక్కడు ఆసక్తికర విశేషాలు తెలుసుకుందాం. ఐరతిల్ ఒరువన్ అంటే తమిళంలో వేయిలో ఒకడు అని అర్థం. ఆ ఒక్కడు చోళ యువరాజు కాదు, చోళుల దూత. ఆ అర్థం వచ్చేలా దర్శకుడు Selvaraghavan first and last scenes design చేశారు. ఆరంభ సన్నివేశాల్లో కథను చెప్పడానికి గుహ గోడలపై ఉన్న పెయింటింగ్లను చూపిస్తారు. క్లైమాక్స్లో లాస్ట్ షాట్లో రాజగురువు ముత్తు చోళ యువరాజును ఎత్తుకొని వెళ్తూ ఉంటాడు. అది కూడా పెయింటింగ్లా ఉంటుంది. రెండు వేల ఏడులో షూటింగ్ మొదలు పెడితే రెండు వేల పది జనవరిలో కానీ సినిమా విడుదల కాలేదు. అంటే దాదాపు మూడేళ్ల పాటు చిత్రీకరణ జరిగింది. కథానాయకులు రీమా సేన్, ఆండ్రియాలను కేవలం నలభై ఐదు అరవై రోజుల డేట్స్ అడగ్గా వాటిని మూడేళ్ల పాటు పెంచుకుంటూ వెళ్ళారు. చోళరాజుగా నటించిన పార్థిబన్ నలభై రోజుల డేట్స్ ఇవ్వగా అవి నూట నలభై రోజులు అయ్యాయి. మొత్తం రెండు వందల అరవై రోజులకు పైగా షూటింగ్ జరిగింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులే ఏడెనిమిది నెలలు పట్టాయి. దర్శకుడు సెల్వరాఘవన్ ఎడిటింగ్ టేబుల్పై కూర్చున్న తర్వాత సినిమా నిడివి మూడు గంటల ఒక నిమిషం వచ్చింది. ఎలాంటి కట్స్ లేకుండా యథావిధంగా తమిళంలో విడుదల చేశారు. మొదటి వారం రోజుల పాటు అదే వెర్షన్ను థియేటర్లో ప్రదర్శించారు. అయితే మిశ్రమ ఫలితాలు రావడం, నివిడి ఎక్కువైందని టాక్ మొదలవడంతో దాన్ని రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు కుదించారు. సంక్రాంతి కానుకగా తమిళంలో వచ్చిన ఈ మూవీ ఫిబ్రవరిలో తెలుగులో విడుదలైంది. ఇక్కడ ఎడిట్ చేసిన వెర్షన్నే ప్రదర్శించారు. తొలి రోజు నుంచే మంచి టాక్ను తెచ్చుకుంది. తెలుగులో నిడివి తగ్గిన వెర్షన్ ప్రదర్శించడంతో పాటు సెకండ్ హాఫ్లో చాలా సన్నివేశాలను వాయిస్ ఓవర్తో చెప్పడం ప్రేక్షకులకు వెంటనే రియాక్ట్ అయ్యారు. సినిమా ఫాస్ట్ మొత్తం ఇండియానా జోన్స్లా ఒక అడ్వెంచర్ ఫిల్మ్గా సాగుతుంది. సెకండ్ హాఫ్ టోన్ పూర్తిగా మారిపోతుంది. కథ మొత్తం చాలా సీరియస్గా సాగుతుంది. కరోనా తర్వాత ఐరతిల్ ఒరువల్ అన్కట్ వెర్షన్ను తమిళంలో ప్రదర్శించగా విశేష స్పందన వచ్చింది. అన్కట్ వెర్షన్లో చోళరాజు అతని మధ్య ఒక పాట, ఫైట్ సీన్ సహా ఆసక్తికర సన్నివేశాలు చాలానే ఉంటాయి. అతని గురించి అనుమానం వచ్చిన చోళరాజు ఆమెను చంపడానికి యత్నిస్తాడు. ఇందులోని ప్రధాన పాత్రలను చాలా తెలివిగా డిజైన్ చేశారు దర్శకుడు సెల్వరాఘవన్. ముత్తు పాత్ర పరిచయం నుంచి చోళనాడు వెళ్లే వరకు అతిగా వాగుతూ ఉంటుంది. ముత్తు చోళ దూత అని తెలిసిన తర్వాత రాజగురువు అతడికి శక్తులు ఇస్తాడు. ఆ తర్వాత ముత్తు చాలా సన్నివేశాల్లో మౌనంగా ఉంటాడు. ముత్తు చోళదూత అవుతాడని ఎవరూ ఊహించరు. అడవిలో ఉండగా రీమాసేన్ తుపాకీ కాలిస్తే బుల్లెట్ బయటకు రాదు. అలాగే చోళరాజు ముత్తుని చంపమని ఆదేశిస్తే ఆ సైనికుడు మెరుపు దాడికి గురై చనిపోతాడు. అనిత పాండ్యుల వంశానికి చెందినది అని చివరి వరకు ఎవరికీ తెలియదు. ఆ ట్విస్టుతో ప్రేక్షకులు ఆశ్చర్యపోతారు. కానీ మొదటి నుంచి ఆ పాత్ర అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటుంది. కావాలనే ప్రొఫెసర్ను వెతకటానికి బయలుదేరటం, లావణ్య కనుగొన్న విషయాలు అతిగా రియాక్ట్ అవ్వటం, ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూపటం తెరపై చూడొచ్చు. ఇక చోళరాజు పాత్ర కూడా మొదలు చాలా క్రూరంగా ఉంటుంది. పెద్దగా మాట్లాడడు, ప్రజలను కూడా ఉరిమి ఉరిమి చూస్తుంటాడు. అయితే ముత్తు చోళదూత అయిన తర్వాత అతడి కాళ్లకు నమస్కారం చేస్తాడు. అక్కడి నుంచి ఎక్కువగా అతడే మాట్లాడుతూ ఉంటాడు. సెకండ్ హాఫ్లో వచ్చే గుహ సన్నివేశాలను తొంభై రోజుల రాత్రిపూట షూట్ చేశారు. అందులో రెండు వేల మంది జూనియర్ ఆర్టిస్టులు పాల్గొని సన్నివేశాలకు అనుగుణంగా వాళ్లకు ఆదేశాలు ఇవ్వటం చాలా కష్టమయ్యేదట. అందుకోసం వివిధ భాషలు తెలిసిన వాళ్ళను పెట్టుకుని సూచనలు చేసేవారట. ఈ సినిమాకు జీవి ప్రకాష్ నేపథ్య సంగీతం ఇచ్చారు.
ఐరతిల్ ఒరువన్కు సీక్వెల్గా ఉంటుందని సెల్వరాఘవన్ ఇప్పటికే ప్రకటించారు. ధనుష్ కథానాయకుడిగా దీన్ని తెరకెక్కించనున్నట్లు ప్రకటించారు. కానీ ప్రకటన మినహా దీని గురించి ఎలాంటి అప్డేట్ లేదు. మరి సీక్వెల్లో చోళరాజా గురువుగా కార్తీ కనిపిస్తే చోళ యువరాజుగా ధనుష్ కనిపిస్తాడేమో చూడాలి. పాండ్యులపై ప్రతీకారం ఎలా తీర్చుకుంటాడన్నది కూడా ఆసక్తికరం. సో ఇదండి యుగానికి ఒకడు రెండు వందల అరవై రోజుల షూటింగ్. సో ఎంతమంది ఆర్టిస్టులను ఇందులో పెట్టారు, అసలు ఎన్ని రోజులు జరిగింది అంతా కూడా నేను మీతో డీటెయిల్గా షేర్ చేసుకున్నాను కదా. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.